ఫోక్సో చట్టంపై అవగాహన సదస్సు, న్యాయ నిపుణుల సుదీర్ఘ చర్చ. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలంలోని మునిమడుగు గ్రామంలో న్యాయ సేవ సంస్థ ఆధ్వర్యంలో ఫోక్సో చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి principal junior civil judge Rahul Ambedkar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ప్రముఖ న్యాయవాదులు రాచర్ల ఎస్ఐ, గ్రామ sarpanch, bar president Venugopal Goud, Nagaraju advocate, Chandrasekhar advocate తదితరులు హాజరై చర్చలో పాల్గొన్నారు. సదస్సులో మాట్లాడిన principal junior civil judge Rahul Ambedkar మాట్లాడుతూ ఫోక్సో చట్టం ముఖ్య లక్ష్యం చిన్నారులను లైంగిక దాడుల నుంచి రక్షించడమని స్పష్టం చేశారు. ఈ చట్టం కింద పిల్లలపై ఏదైనా లైంగిక వేధింపులకు పాల్పడిన వారికి కఠిన శిక్షలు విధించే అవకాశం ఉందని వివరించారు. బార్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ పిల్లల రక్షణ కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు చైతన్యవంతులు కావాలని సూచించారు. గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ గ్రామాల్లో పిల్లలకు సరైన అవగాహన కల్పించి అభ్యున్నత భవిష్యత్తుకు మార్గం చూపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. అడ్వకేట్ నాగరాజు మరియు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఫోక్సో చట్టం కింద వచ్చే కేసుల విచారణ త్వరితగతిన పూర్తవ్వాలని, అలాగే బాధిత పిల్లలు న్యాయ సహాయం పొందేందుకు ప్రభుత్వం మరింత సహకరించాలనే అంశాన్ని నొక్కి చెప్పారు. ఈ సదస్సు ద్వారా అడ్వకేట్లు, పోలీసు అధికారులు, గ్రామ నాయకులు, సామాజిక కార్యకర్తలు, విద్యార్థులు లాంటి చాలా మంది చైతన్యాన్ని పెంచుకున్నారు. ఫోక్సో చట్టంపై మరింత అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
అనేదాన్ని మనం నియంత్రించాలి. అంటే ఈ టెక్నాలజీని వాడేటప్పుడు ఖచ్చితంగా మనము దాన్ని ఓన్లీ మంచికే వాడేలాగా చూసుకోవాలి. పిల్లలు ఏముంది, వాళ్ళకి తెలియదు కదా పలానా చెడ్డ పలానా మంచి మంచి అని చెప్పి. సో చెడు వైపు ఎక్కువ ఆకర్షితమై చెడు వైపు వెళ్ళిపోతూ ఉంటారు. సో కాబట్టి అట్లా చెడు వైపు పోకుండా ఈ సెల్ ఫోన్ నుంచి సైలెంట్ అయిపోతాము. కానీ మనం ఎవ్వరూ ఆలోచించిన విషయం ఏంటంటే ఆ నేరం ఏ పిల్లోడి మీదనో పాప మీదనో ఏదైతే ఆ నేరం చేయబడి ఉంటుందో జీవితాంతం వాళ్ళు చచ్చిపోయేంత వరకు చాలా మానసిక వ్యధకు గురి చేస్తుంది అది. మన సమాజంలో ఏంటంటే బాగాలేదంటే ఏం బాగాలేదు, ఒళ్ళు బాగాలేదు అంతేనా? ఏం బాగాలేదు, తలనొప్పో జ్వరమో దగ్గో కాలు నొప్పో వీపు నొప్పో అయితేనే మనకి ఆరోగ్యం బాగాలేనట్లు అంతేనా? మనసుకు ఆరోగ్యం బాగాలేకుండా ఉంటుందా? ఉంటుందా? ఉండదా? అట్లాంటి అనారోగ్యం అనారోగ్యం కాదా? కాదు కదా, తప్పండి. మానసిక అనారోగ్యం కూడా ఒక చాలా విపరీతమైన అనారోగ్యం. దాని గురించి మనకి ఎవరికి అవగాహన లేదు. చిన్నప్పటి నుంచి ఏం చెప్తారు మగపిల్లలు, లే నువ్వు మగపిల్లోడు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని తిట్టమా మనము? అంటే మగవాళ్ళకి బాధలు రావా, వాళ్ళు ఏడ్చకూడదా?
చెప్పండి, బాధలు వస్తాయి కదా. చెప్పినట్లు ఈ పోక్సో చట్టం ఎంత కఠినమైన చట్టం అంటే, ఈ చట్టం కింద ఏదైనా లైంగిక నేరానికి పాల్పడితే పిల్లల మీద, ముఖ్యంగా 16 సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసున్న మగపిల్లోడు కానీ ఆడపిల్ల కానీ వాళ్ళ మీద లైంగికంగా ఏ పరమైన లైంగికంగా ఏం నేరం చేసినా సరే వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష. మన సినిమాలో చూపించినట్లు యావజ్జీవ కారాగార శిక్ష అంటే 14 ఏళ్ళకి వెనక్కి వచ్చేది, ఆగస్టు 15కి జనవరి 26కి వదిలేసి ఇట్లాంటివి ఏమి ఉండవు. అంటే వాడు ఇంకా న్యాచురల్ వానంతా వాడు చచ్చిపోయేంత వరకు జైల్లో పెడతారు. చట్టం అంత కఠినంగా ఉంది. 16 సంవత్సరాల కంటే చిన్న చిన్న పిల్లోడు కానీ పాప కానీ వాళ్ళ మీద ఏ రకమైన లైంగిక నేరం చేసినా అది కానీ నిరూపితమైతే వాడు చచ్చిపోయేంత వరకు వాడిని జైల్లోనే పెడతారు. యావజ్జీవ కారాగార శిక్ష అంటే వాడు చచ్చేంత వరకు, వాడు జీవించినంత కాలము జైల్లోనే ఉండాలి. సో అంత కఠినంగా ఉంది చట్టం. సో కాబట్టి మీరు కూడా సరే, నాకు ఎస్ఐ గారు చెప్పారు, మీ గ్రామం మీ ప్రజలందరూ చాలా మంచోళ్ళు, చాలా ఒకరితో ఒకరు చాలా సఖ్యతగా ఉంటారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు, కలిసి పని చేసుకుంటారు, చాలా కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళని చెప్పినారు. సో నాకు తెలిసి మీ గ్రామంలో అట్లాంటివి ఏమి ఉండకపోవచ్చు. ఒకవేళ ఏంటివన్నా అట్లాంటివి జరిగితే మీరు ఖచ్చితంగా పోలీసు వారికి ఫిర్యాదు.